నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మన షార్ట్స్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని విజిట్ చేసి మీ ఊర్లో ఏ ఏ ఏరియాస్లో వర్షం పడిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వర్షాలు అయితే మంచిగానే పడుతున్నాయి, ఒక్కొక్కసారి ఎక్కువగా, ఒక్కొక్కసారి చాలా తక్కువగా. సో మార్నింగ్ టైం వర్షం తర్వాత ఎలా ఉన్నాయి అనేది నేను చూడడానికి వచ్చాను. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, బట్ కొంచెం పెద్ద వర్షం పడినట్టుంది నైట్. ఇవైతే వంగిపోయాయి. సో ఈ చెట్టు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కొమ్మలన్నీ కూడా వంగిపోయాయి. పువ్వులు చూడండి ఎలా వంగిపోయి ఉన్నాయో. బట్ నో ప్రాబ్లం, మంచిగానే ఉంది. సో దీనికి అన్ని ఫుల్ మొగ్గలు ఫ్రెండ్స్. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం కటింగ్ ప్రాసెస్ చేసేసుకుందాము. నెక్స్ట్ దీంతో కూడా మొక్కల్ని గ్రోత్ చేసేద్దాము. అండ్ ఫ్లవరింగ్ కూడా మీరు చూడొచ్చు, మొగ్గలు బ్యాక్ సైడ్ ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.